ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చాను. ఇదైతే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు, హెల్దీ కూడా. పిల్లలకైనా పెద్దలకైనా noodles అంటే చాలా ఇష్టంగా తింటా ఉంటారు కదా. కానీ మనం బయట నుండి తీసుకొచ్చుకునేటువంటి noodles అనేటువంటివి మైదా noodles. మైదా అయితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. అయితే మైదా అవాయిడ్ చేయాలి అంటే ఈ విధంగా గోధుమ పిండితో noodles ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ యొక్క noodles మనము స్టోర్ చేసుకొని కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినేసేయచ్చు అనమాట. దానికోసం నేను ఏం చేశాను అంటే, మన ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, అయితే మన బయట నుండి తీసుకొచ్చిన ప్యాకెట్ మైదా గోధుమ పిండి కావచ్చు, లేదు అంటే మన గిన్నెలో పట్టించుకున్నటువంటి గోధుమ పిండి అయినా కావచ్చు. ఆ రెండింటిలో ఏ గోధుమ పిండి వాడినా ఓకే, నో ప్రాబ్లం. అయితే గోధుమ పిండిలో కొంచెం చిటికెడు ఉప్పు వేసేసి వాటర్ వేసి చపాతీ పిండి కన్సిస్టెన్సీలో పిండిని అయితే తయారు చేసుకోవాలి. తర్వాత వాటిని ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మనము చెకోడీలు చేస్తాం కదా, చేగోళ్ళు అంటాము. ఆ యొక్క చేగోళ్ళు తాల్చినట్టుగా మంచిగా పీట పైన కొంచెం పిండి వేసుకొని మంచిగా తాల్చుకోవాలి, సన్నగా తాల్చుకోవాలి. అప్పుడు మనకి noodles అనేటివి తొందరగా ఉడుకుతాయి. మరీ చేగోడిలాగా లావుగానైతే మనం తాల్చుకోకూడదు. ఇలాగ తాల్చుకొని మంచిగా ప్లేట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దట్టు ఇది ఎండాకాలం, డైనింగ్ టేబుల్ పైన పెట్టిన గాలికి, లేదంటే గాలి లేకపోయినా సరే ఇప్పుడు ఉన్నటువంటి వేడికి ఆటోమేటిక్గా 1 or 2 డేస్లో మంచిగా డ్రై అయిపోతుంది. తర్వాత వాటిని కొంచెం వాటర్ వేసి, వాటర్ మరిగేటప్పుడు చిటికెడు ఉప్పు వేసేసి మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిందా లేదా తెలుసుకోవాలి. మనం చేతితో గిచ్చినాం అనుకుని అది ఊడిపోయినట్లయితే ఉడికిపోయినట్టు. తర్వాత కొంచెం అంటే కొంచెం చూసాను నేను ఎంత ఆయిల్ వేసానో, 1 టీ స్పూన్ ఆయిల్ వేసాను సరిపోతుంది. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటలు ఆడుతూ ఉన్నప్పుడు కొంచెం మెంతి కూర వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచి గుర్తుపెట్టుకోండి. మెంతి కూర లేకపోతే కూరలలో తాలింపులో ఒక 3-4 మెంతులు వేసుకున్నా సరే ఆ యొక్క కమ్మటి వాసన కర్రీ కూడా చాలా బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం కొంచెం మెంతి కూర వేసి ఆ మెంతి కూర మంచిగా చిటపట్లు ఆడుతూ ఉండాలి, అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తాయి అనమాట. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ ఇవి కూడా వేసి మంచిగా రోస్ట్ చేసుకో. ఆనియన్స్ వేగినా వేగకపోయినా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. మనం ఈ యొక్క noodles తినేటప్పుడు ఆ యొక్క పచ్చిమిర్చి కూడా తింటాం అనుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ నేను noodles ఉడికినా లేవనేది చూసాను, ఉడికిపోయిన తర్వాత ఇక స్టవ్ బంద్ చేసుకుని జాన్లో ప్లేట్లో వేసేసుకున్నాం అనుకుని ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మంచిగా నీళ్ళని వాష్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి మంచిగా. అప్పుడు తాలింపులో వేసుకుంటే బాగుంటుంది.
ఇక్కడ కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను ఏం చేస్తాను అంటే బూందీ కొట్టేటువంటి స్పూన్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకున్నాను అనమాట. నాకు చాలా ప్లేట్ కనిపించలేదు, సడన్గా ఇది గుర్తుకొచ్చింది కొంచెమే కదా అనేసి. చాలా టేస్టీగా వచ్చాయి యాక్చువల్గా. ఆ రోజు నేను చపాతీ కోసం అని పిండి తడుపుకున్నాను అనమాట. పిండి కొంచెం మిగిలిపోయింది. నాకు ఇప్పుడు అనిపించింది చపాతీ కోసం మనం పిండి తడుపుకున్నప్పుడు పిండి మిగిలిపోతే నెక్స్ట్ డే చేసుకుంటే ఎలాగో బాగుండదు. అలాంటప్పుడు ఆ మిగిలిపోయిన పిండితో ఈ విధంగా మనం noodles చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే noodles చేసుకోవచ్చు. పిండి వేస్ట్ అవ్వదు, దాంతోపాటు noodles కూడా సూపర్గా ఉంటాయి. తర్వాత ఇవి వేగుతున్నప్పుడు వెల్లుల్లిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని అవి కూడా వేసి మంచిగా వేగనిచ్చాను. వేగిన తర్వాత మనం ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ ఒకటి వేసుకోవాలి. కారం అవసరం లేదు, ఈ యొక్క పచ్చిమిర్చి కారం అయితే సరిపోతుంది. ఈ యొక్క noodles ఉన్నాయి కదా, వాటర్లోకి వెళ్ళి తీసేసినవి, అవి తీసేసి దాంట్లో వేసుకొని మంచిగా ఒక 2-3 నిమిషాలు టాస్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ఫస్ట్ మా వాడికి మ్యాగీ మసాలా ఇష్టం కదా, వేద్దామా అనిపించింది. నేను ఇంత కష్టపడి ఆర్గానిక్గా హెల్తీగా చేయాలనుకున్నప్పుడు మళ్ళీ మ్యాగీ మసాలా అవన్నీ ఎందుకు, మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, అవి వేసుకుందామని డిసైడ్ అయిపోయి. మసాలా అంటే గరం మసాలా కాదు, జీరా పౌడర్ వేసాను, కొంచెం ధనియా పౌడర్ వేసాను. లాస్ట్ ఫైనల్ కొంచెం అంటే కొంచెం కసూరి మేతి క్రష్ చేసి వేసా. సూపర్గా ఉంది. మా ఊరు తిని చాలా బాగుంది అని వాడి ఎక్స్ప్రెషన్ చూస్తే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మనం ఏదైనా పని చేసినప్పుడు పిల్లలైనా ఎవరైనా అప్రిషియేట్ చేస్తారు చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేను బయట వాక్ చేస్తూ ఉన్నాను, పైన రూప్కి బల్లి ఉందన్నమాట. అప్పటికే అనుకుంటున్నా అమ్మ బల్లి దూకుతే అని. తప్పని సౌండ్ వచ్చింది, చూసేసరికి బల్లి కింద దుంకింది. మీలో ఎంతమందికి బల్లీలు అంటే ఇష్టం? నాకైతే పిచ్చి భయం. ఇదిగోండి, ఇవి వేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి మనం వేసిన పౌడర్స్ ఉన్నాయి కదా అవన్నీ noodles పట్టేలాగా ఉంచి ఒక 2 నిమిషాలు అటు ఇటు కలిపేసాం అనుకోండి, చాలా యమ్మీగా వస్తుంది. ఇలా వేడి వేడి పైన తింటేనే బాగుంటాయి, చల్లగా అయితే అస్సలు బాగుండదు. చల్లగా అయిందనుకోండి పిండి పిండిగా ఉంటాయి. అలా కాకుండా వేడి పైన తిన్నాం అనుకోండి, ఈ యొక్క మసాలాలన్నీ దానికి పట్టేసి సూపర్గా ఉంటాయి అనమాట. ఒక 2 నిమిషాలు అలా తయారు చేసేసి వేడి వేడిగా ప్లేట్.